అంటే శబ్దం వినపడుతుంది. ఈ శబ్ద స్పర్శ రూప రసగంధ
చెప్తున్నాను, దాన్ని వివరణిస్తుంది, దీన్ని వివరణిస్తున్నాను.
ధ్వని అంటే శబ్దము, శబ్దము లేనిది అంటే శబ్ద స్పర్శ రూపరసగంధాలు లేనివి. శబ్ద స్పర్శ రూపరసగంధాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఇవి లేనిది పరిపూర్ణం అంటున్నాడు. ఇవి లేనిది పరిపూర్ణము అనడానికి కరెక్టే. ఎందుకు అంటే రూపనామ క్రియలు లేనటువంటి వాడు దేవుడు అని ఎప్పుడైతే మనం భావించుకుంటున్నామో, రూపము లేదు, నామము లేదు, క్రియ లేదు. కానీ ఎవరున్నారు? నీవు వచ్చి రూపము నామము క్రియలు అన్నట్టు నువ్వు పెట్టుకుంటున్నావు. కానీ అది అంటే ఉంది. ధ్వని తన్మాత్రలు అంటే ఈ ధ్వని తన్మాత్రలు అంటే ఏమి, ఏవేవి? మాట లేనట్టి బయలున్న మాట కలిగే నన్నుట వినుట మాయ కదయ్యా. మాట మాయ అయితే మానే మనము మాట ఆడి మానుద మావలం. ఇది మాట లేనట్టిది కదా పరిపూర్ణ పరబయలు. మరి దీనితో ఏం అవసరం మనకు? ధ్వని తన్మాత్రలతో ఏమవసరము? ఈ ఎరుకతో ఏమ ఏమవసరం? శిష్యులుగా ఉన్నటువంటి వారికి ఏదో అని అనుకోవచ్చు. ఎరుకంటే ఏం లేదు, ఆత్మస్వరూపము ఎరుక, జ్ఞానము, తెలివి, ఇవన్నీ పర్యాయ పదాలే. జ్ఞానమన్నా, తెలివన్నా, అహంకారమన్నా, ఆత్మన్నా, జీవుడన్నా, ఈశ్వరుడన్నా, ఇవన్నీ ఎరుక యొక్క పర్యాయ పదాలే, ఇంకొక విధంగా కాదు. సందర్భానుసారం బట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క పదం వాడుతూ ఉంటారు పెద్దలు. అందువల్ల ధ్వని తన్మాత్రలు లేశమైన లేనిది అంటే బ్రహ్మము, బ్రహ్మానికి అతీతమైనది. బ్రహ్మము అంటే ఏమి? ఓం అనే శబ్దము. ఓం అంటే త్రిగుణములు. శబ్ ఓ అకార ఉకార మకార మాతృకలతో బయటకు వచ్చింది ఓంకారం. ఓంకారమే సత్వరజో తమో గుణములు. ఈ ఓంకారముతో వచ్చినటువంటిది ఆత్మస్వరూపము, అవ్యక్తము. అవ్యక్తమే. అవ్యక్తం అంటే ఆత్మ, ఆత్మ అంటే బ్రహ్మమే. ఆ అవ్యక్తము నుంచి మహత్తు, మహత్తు నుంచి మహదంకారము, మహదంకారం నుంచి పంచతన్మాత్రలు, పంచ తన్మాత్రల నుంచి ఓషధులు, పంచభూతాలు, పంచభూతాల నుంచి ఓషధులు, సమస్త జీవరాశులు ఏర్పడ్డాయి. మరి ఈ సమస్త జీవరాశులు బ్రహ్మము నుంచి ఎట్లా ఏర్పడింది? ఓం అనే శబ్దం అంటే కదలిక.
సత్వ రజో తమో గుణాలు మూడు కూడా బ్రహ్మమునందు ఆవరణములో ఉన్నటువంటి ఆవరణములో సూది మన సందు లేకోకుండా ఉన్నప్పుడు తనంతకు తాను ఏర్పడిండే స్పర్శ చేత చలనము చేత శబ్దం వచ్చింది. ఆ శబ్ద స్వరూపమే ఎరుక. ఈ విధంగా లేనిది దీనికి అతీతమైనటువంటిదే పరిపూర్ణ పరబ్రహ్మము అని. అంటే బ్రహ్మం కంటే ఆవలున్నది బ్రహ్మ సృష్టికర్త అంటున్నాం. మామూలుగా బాహ్యంలో బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు పోషణకర్త, శివుడు లయకర్త. ఈ రాకడ పోకడలన్నీ ఈ బ్రహ్మములోనే జరుగుతున్నవి. అందుకే దీవి లేకోకుండా ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపం. ఆ కందార్థము ఇది దాని యొక్క నిజార్థం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటున్నారు, మరి వీళ్ళు సృష్టికర్త అంటున్నారు అంటే ప్రథమంలోనే పురాణాల్లో వేదాలలోనే గురుబ్రహ్మ శ్లోకం తీసుకొని చెప్పినారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటున్నాడు. గురువే బ్రహ్మం అంటే ఎప్పుడైతే శిష్యుడు బల్లేకి పోతా పోతా అన్నాడు, బల్లేకి పోతానే నమస్కారం సార్ అంటాడు వాడు పిల్లోడు, వానికి ఏం తెలీదు. ప్రథమంలో పోతానే ఆ దిక్కుతాడు. మేము ఇసుకలో దిక్కినాం అప్పుడు పలకలేవు. ఐదో తరగతి వరకు మూడు నాలుగు తరగతి వరకు బల పలకల్లే ఇసుకలో దిక్కుతా ఉండేది అంతే. ఆ విధంగా ఓ ఆ ఉకార మకార అర్ధమాత్ర దీనివల్ల వచ్చిండేదే ఈ ఎరుక. ఎరుక అంటే జ్యోతి స్వరూపమే, ఆత్మస్వరూపమే. దీనికి ఎట్లా పుట్టింది అంటే స్వయంభూ. దీనికి వివరణ అంటే ఇంకొక పద్యం తీసుకోవాలా, ఇంకా టైం ఎక్కువ అవుతుంది.